Bharateeyudu సీక్వెల్ రిలీజ్ అవుతున్న వేళ అంతా బానే ఉంది. సేమ్ టీం ప్రమోషన్ హంగామా కూడా బానే ఉంది. కానీ మొదటి భాగానికి పనిచేసిన రెహమాన్ సీక్వెల్కి కూడా వర్క్ చేసుంటే బాగుండేది. ఎందుకంటే రెహమాన్ వరకు మిగతా సినిమాలన్నీ ఒక ఎత్తు, Shankar సినిమాలు మరో ఎత్తు. Shankar కోసం రెహమాన్ ఏకంగా మైకేల్ జాక్సన్తో పాట ప్లాన్ చేశాడంటే అతను Shankar సినిమాకు ఏ స్థాయిలో ఇంపార్టెన్స్ ఇస్తాడో అర్థమవుతుంది.
Bharateeyudu 1 songs next level. First పార్టుకు రెహమాన్ ఇచ్చిన సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కు ఇప్పటికీ క్రేజ్ తగ్గలేదు. అందుకే Bharateeyudu 2 సాంగ్స్ కు రెహమాన్ ఉంటే బాగుండేది అనుకున్నారంతా. అసలు Shankar రెహమాన్ కాంబినేషన్ అంటేనే బ్లాక్ బస్టర్ ఆల్బమ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్. జెంటిల్మెన్ నుంచి వీరి బంధం మొదలైంది. ప్రేమికుడు, జీన్స్, ఒకే ఒక్కడు, శివాజీ, రోబో 2.0 వరకు వీరి జర్నీ అద్భుతంగా కొనసాగింది. అసలు రోబో టైటిల్ సాంగ్ పాడించేందుకు స్వయంగా మైకేల్ జాక్సన్ ను రంగంలోకి దింపాలనుకున్నాడట రెహమాన్. కానీ అంతలోనే పాప్ కింగ్ లోకాన్ని వీడటంతో హిస్టరీ క్రియేట్ చేసే సాంగ్ కు బ్రేక్ పడింది. Shankar సినిమా అంటే ఆ స్థాయిలో ఎక్స్పెక్ట్ చేస్తాడు రెహమాన్. అయితే Bharateeyudu 2 కూడా Shankar రెహమాన్ ను సంప్రదించాల్సింది కదా అంటున్నారు అందరూ. నిజానికి Shankar ఆస్కార్ విన్నర్ దగ్గరికి వెళ్లాడు. కాకపోతే ఆ సమయంలో రెహమాన్ ఇతర ప్రాజెక్టులతో బిజీ కావడంతో Anirudh కు అవకాశం ఇచ్చాడు Shankar.